నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ్.
గురుగారు, జూలై రెండో వారం నుంచి శనీశ్వరుడు వక్రగతి చెందుతున్నాడు. సో ఈ వక్ర దృష్టి వల్ల కుంభరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అంటున్నారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కుంభరాశి వారికి రెండో భావంలో ఉన్నటువంటి శని గ్రహము వారి యొక్క లగ్నం వైపుగా కూడా వక్ర దృష్టితో వీరి లగ్నాన్ని చూస్తున్నాడు. కుంభరాశి వారికి పంచమాతు గురువు బాగుంది. ఈ సందర్భంలో నేనేం చేసినా అంటే చూడండి, మనిషి నైజం బాగాలేనప్పుడు యాక్సెప్ట్ చేయలేరు, బాగుంటే ఎవరికి చెప్పరు, గల్లా ఎగరేసుకుని తిరుగుతారు, ఇంకా అది వేరే ఉంటుంది. శరీరం బాగాలేనప్పుడే హాస్పిటల్ దగ్గర పోతాం, బాగుంటే కనీసం డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక స్వీట్ బాక్స్ కూడా ఇయ్యం మనం. మీరు వేయబట్టి, మీరు చెప్పినటువంటి ట్యాబ్లెట్ వేయబట్టి నాకు తక్కువైంది అనేటువంటి కృతజ్ఞత భావం ఎవ్వరికి ఉండదు. అవునా కాదా? ఏదో రాసిండు ట్యాబ్లెట్స్ వేసుకున్నాం, ఏమున్నది మనకు కూడా తెలుసు ట్యాబ్లెట్స్, కానీ ఇక డాక్టర్ దగ్గర పోవాలని చెప్పి పోయినాము. వీరు చెప్పే రెమెడీ ఏమున్నది, ఇవి ఆల్రెడీ యూట్యూబ్లో ఎక్కడో చూసాము, లేదా ఇంకేదో చెప్తున్నాం, ఏ పుట్టలు ఏ పవునో చెప్పలేము. ఇక ఇలాంటి వక్రీకరించేటువంటి మాటలు కానీ, అదేవిధంగా కొంతమేర చేసిన సహాయాన్ని మర్చిపోకుండా ఉండేటువంటి తత్వంతో కలిగి ఉండాలి. ఈ సందర్భంలో కుంభరాశి వారికి పంచమ గురువు ఉంది కదా అని చెప్పి, నాకు బాగుంది కదా అని చెప్పి మనము గనుక గల్ల ఎగరేసినా లేదా ఇంకేదైనా అనుకుంటే ఈ 3 నెలలు రికార్డ్ చేసుకుంటాడు ఈయన. మేము ఇప్పుడు కుంభరాశి వాళ్ళు ఏం చేయడు, ఇప్పుడు tick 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 record చేసి ఈ సీడీ ఏదైతే ఉందో పక్కన పెడతాడు, కుంభరాశి వారిది అని చెప్పి రాశి. శనేశ్వరుడు అంటేనే సీసీ కెమెరా, సీసీ కెమెరానే శనేశ్వరుడు. సీసీ కెమెరా సంబంధించి అటువంటి విషయాలు కానీ ఇలాంటిది అంటే ఈ వాట ఎందుకు అంటే ప్రతి విషయం అక్కడ రికార్డ్ అయి ఉంటుంది. మనం చూసినా చూడకుండా ఇంటి ముందు సీసీ కెమెరా పెట్టిపోయినా అంటే ఎవడన్నా దొంగోడు వచ్చిండా, తాళం ఎవడు వాళ్ళ కొట్టిందని దానికి కనబడితే దొరికిపోతున్నాడు. ఈ విధంగా మన కర్మను శనేశ్వరుడు చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ సందర్భంలో కుంభరాశి వారు మంచి కర్మలు చేసుకోవడం వల్ల, దేవాలయాలకు వెళ్ళడం వల్ల, అభిషేకాలు చేసుకోవడం వల్ల మీకున్న సమస్యలు మీకున్నవి లేవు అని నేను అంటలేను. విపరీతమైనటువంటి సమస్యలు ఉన్నాయి. అవి అందులో మనకు ధనిష్టా నక్షత్రము, 3, 4 పాదము, అదేవిధంగా శతభిష నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రము, మనకు పూర్వభాద్ర నక్షత్రం కూడా 1, 2, 3 పాదాలు. సో మీకున్న సమస్యలు మీకు అద్భుతమైన సమస్యలు ఉన్నాయి, లేవని కాదు. కానీ ఇప్పుడు ఈ 3 నెలలు పూజలు, పునస్కారాలు, అభిషేకాలు, దర్శనాలు ఇవి చేసుకోవడం వల్ల, శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల, లేదా ఈ యొక్క మనకు ధనిష్టా నక్షత్రం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకం కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల, అర్చన చేసుకోవడం వల్ల, లేదా శతభిష నక్షత్రం రోజు జంట నాగులకు అభిషేకం చేసిన, శతభిష నక్షత్రం ఉన్నటువంటి రోజు నాడు ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో ఈశ్వరునికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్న, పూర్వభద్ర నక్షత్రం ఉన్నటువంటి సందర్భంలో ఎవరైతే సూర్యునికి అర్ఘ్యం విడిచిపెట్టినా ఈ సందర్భాలలో, లేదా ఎల్లో రిలేటెడ్ పనులను దానంగా ఇచ్చిన అద్భుతమైనటువంటి ఫలితాలు వీరికి ఉండబోతున్నాయి కుంభరాశి వారికి. సో ఓవరాల్గా కుంభరాశి వారికి ఏమిటయ్యా అనుకుంటే మరి కొంతమేర కుంభరాశి వారికి చక్కటి గౌరవము, అదేవిధంగా మంచి ధనాన్ని చూపెట్టినటువంటి ఈ శనైశ్వరుడు ప్రమాదాలు జరగకుండా ఉండేటువంటి సందర్భాలు ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఒక కారులో అద్దం, కారులో side mirror, so car park అయ్యింది, బయట మీరు ఆ అద్దాన్ని చూసి దూసుకోవడం ఇంకేదో చేస్తున్నారు. ఓకే, మిమ్మల్ని ఆ లోపల మనిషి ఉన్నాడు అనేటువంటిది మీకు తెలుస్తలేదు, లోపల మనిషి ఉన్నది మీకు తెలుస్తలేదు,
చూసినాడు కోపంగా ఉంటుంది చాలా.
వాడు అద్దం దించుతా సరికి పరిస్థితి అట్లుంటుంది. సో ఇదే జీవితము అని అనుకునేవారు ఉన్నారు అంటుంది ఇక్కడ పాయింట్. విన్నారా? అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి సిచ్యువేషనే ఇదే, రిపీట్, ఇది నడుస్తున్నటువంటి ఇదే అని అనుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి కుంభరాశి వారు. ఇప్పుడు మనలో ఏం జరుగుతుంది అంటే భార్యాభర్తలలో కొద్దిపాటి గొడవలు. అంటే బాగున్నామే, గొడవలు ఎందుకు అవుతున్నాయి? ఓకే, శని వక్రగత, సో నేను గొడవ పడద్దు, యాక్సెప్ట్, కాంప్రమైజ్. నీ కర్మను నువ్వు చెయ్యి, భార్య కానీ భర్త కానీ. ఒక భర్త కానీ ఒక భార్య కానీ ఏం చేయాలి? భార్య ఏం చేయాలి? ఇంట్లో పని చేయాలి, ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి, ఇంట్లో ఉండేటువంటి కార్యక్రమాలు చూసుకోవాలి, వంట చేయాలి, అక్కడ పెట్టాలి, ఇది నీ పని. పిల్లలు రెడీ చేయాలి, స్కూల్ రిలేటెడ్ అన్నీ చూసుకోవాలి. భర్త పని ఏమిటి?
భార్యను ఎంత ప్రేమగా చూసుకోవాలో అంత ప్రేమగా చూసుకోవాలి. బయటికి వెళ్ళాలి, మీ పని మీరు చేసుకోవాలి, ఇంటికి రావాలి. బయట ఉండే స్ట్రెస్ బయట, ఇంట్లో ఉండే స్ట్రెస్ ఇంట్లో, రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలి. అంతేగాని మీరు ఒక భర్త చేసేటువంటి పనిని మీరు చేయకుండా, ఒక మగాడు చేసేటువంటి పనిని మీరు చేయకుండా, ఏదో శని పీరియడ్లో ఏం జరుగుతుంది, ఎక్కువగా మందు తాగడము, నాన్ వెజ్ తినడము, ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఉంటాయి.
డిప్రెషన్లో ఎక్కువగా
దీని వైపుగా మనము వెళుతూ ఉంటే ఇంట్లో గొడవలు అధికమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కనుక ఇది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఓహో, నేను ఇటే ఎందుకు వెళ్తున్నా, మరి ఇటు ఎందుకు వెళ్తలేను గుడికి? ఓకే, నేను వైన్ షాప్లకు, మద్యానికి, మన మాంసానికి ఎందుకు బానిసనవుతున్నా, ఇటు ఎందుకు పోలేకపోతున్నా అని నీకు నువ్వు ఒకసారి క్వశ్చన్ వేసుకొని చూడు. ఒకసారి వెళ్ళి చూడండి, ఏమిటి అన్నది అర్థమవుతుంది. కనుక ఒకానొక సందర్భంలో మొన్న ఒక ఇదే కుంభరాశికి సంబంధించింది ఒక అమ్మాయి, అంటే ఒక తల్లి తండ్రి ఇద్దరు కూడా రావడం జరిగింది. మన ఏదో క్యాస్ట్ ఉండబ్బా. సో తండ్రిది వచ్చేసి కుంభరాశి, తల్లిది మకర రాశి. అయితే వీళ్ళు మీనరాశి, సారీ మీనరాశి. వీళ్ళు ఈ సందర్భంలో కూతురు వేరే వారిని ఇష్టపడుతుందనే విషయం తెలవడం, నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతా అనడం, సంబంధాలు చూస్తే ఒప్పుకోవడం లేదు, నేను బయటికి వెళ్ళిపోతా అని చెప్పి అనడం, ఇలా బెదిరించడము. ఆల్రెడీ మొన్న అలాంటి సందర్భాలు కూడా జరిగినాయి, వెళ్ళిపోయిన సందర్భాలు. అంటే ఎంత బాధ, నెలకు 10 లక్షలు 20 లక్షలు కట్టి స్కూల్లో చదివిపిస్తున్నాడు తండ్రి ఇన్నేళ్ళు, ఎగ్దం వెళ్ళిపోతే అంటే వీళ్ళ మనసు ఎంత బాధ అది. అంటే ఇంత బాధ ఎందుకు పడాల్సి వస్తుంది? మన కర్మ, గత జన్మలో చేసుకున్న కర్మన, ఈ జన్మలో చేసుకున్న కర్మన, దానికి ఇట్లా మనం అనుభవించాలని చెప్పి భగవంతుడు రాశాడు. లేదా పూర్వజన్మలో నువ్వే కూతురు అయి పుట్టవచ్చును, సో ఆ బాధ నీకు తెలవాలి అని చెప్పి ఈ జన్మలో అయి ఉండవచ్చు. అంటే ఇలాంటి సందర్భాలు కొన్ని కొన్ని ఎన్నో ఉన్నవి. ఆరోగ్యరీత్యా ప్రయోగాలు చేసి మనుషులను మొత్తం మీద పనికి రాకుండా, ఏ పని చేద్దామన్నా చెయ్యకుండా, ఆడపిల్లలకు హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడాలు ఉన్నారు ఊర్లలో, అటు ఇటు సందర్భాలలో కొంతమేర ఉన్నారు చెడు ప్రయోగాలు చేసేవారు, చేతబడి చేసేవారు. వాళ్ళ వల్ల కూడా కుంభరాశికి సంబంధించిన వారు చాలా డిస్టర్బ్ అయిపోయి ఉన్నారు.
సో ఈ సందర్భాలలో, ఈ వక్ర దృష్టి సందర్భాలలో ఇవన్నీ బయటపడడం కానీ, దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు తెలవడం కానీ, ఇలాంటివి ఎన్నో ఎన్నో కూడా ఉండే సందర్భాలు ఉన్నాయి.
మరి వీటి నుంచి బయటపడడానికి పరిహారం ఏదైనా ఉంటుందా గురుగారు?
ఇక అది సపరేట్ మనం చేద్దాము. సో ఓవరాల్గా ఉంటుంది, అది మనం చేద్దాం. ఇప్పుడు ఇక్కడ మనము చూసుకున్నట్టయితే ధనిష్ట నక్షత్రం రెండో పాదాలు అని చెప్పుకున్నాం. అందులో ఇందాక ఊపిరితిత్తులకు సంబంధించింది, పొడి దగ్గుకు సంబంధించింది, అదేవిధంగా కొంతమేర మూర్ఛ రోగాలు, కాళ్ళకు సంబంధించినటువంటి నొప్పులు, కాళ్ళు ఫ్రాక్చర్స్ జరిగే సందర్భాలు, నరాల బలహీనత, కలుషితమైనటువంటి రక్తము, గుండె సంబంధిత ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నవి, జాగ్రత్త. శతభిష నక్షత్రం వారికి కొంత టైఫాయిడ్ కానీ, అదేవిధంగా గుండె రిలేటెడ్ కానీ, కొంత బీపీ షుగర్ రిలేటెడ్ కానీ, అదేవిధంగా కొంత కండరాలకు సంబంధించినటువంటి ఇబ్బందులు వచ్చే పరిస్థితి. పూర్వభద్ర నక్షత్ర జాతకులకు కాలి మడిమలు విపరీతంగా నొప్పికి గురి అయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కాళ్ళు వాయడం కానీ, వాపులు రావడం కానీ, కాళ్ళు కొంత పచ్చకామెర్లు కానీ, అదేవిధంగా బీపీ, అదేవిధంగా కొంతమేర తెల్ల మచ్చలు అంటే లైక్ ఈ యొక్క పూత ఉండేటువంటి సందర్భాలు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నవి. సో కుంభరాశి వారు చాలా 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 జాగ్రత్త. కనుక తప్పకుండా వీరు ఆంజనేయ స్వామి ఆరాధన ఎంతో మేలు. మద్యము, నాన్ వెజ్కు ఎంత దూరం ఉంటే అంత మంచిది అనేది గమనించుకోండి. సో వీరు కూడా ఈ యొక్క బ్రాస్లెట్ ధరించడం ఎంతో శ్రేయస్కరం. ఈ బ్రాస్లెట్ అనేటువంటిది చాలా అవసరం వీరికి అనేటువంటిది గమనించుకోండి.
ఓవరాల్గా శనీశ్వరుడి యొక్క వక్ర దృష్టి వల్ల కట్టి రిపీట్. ఓవరాల్గా శనీశ్వరుడి యొక్క వక్ర దృష్టి వల్ల కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.